కనుక ఇప్పటి వరకు మనం విన్నటువంటి వాక్యమును బట్టి యేసు ప్రభువారు దేవాలయంలో శుద్ధి చేశాడు. మనం శుద్ధి చేయాల్సిన ఇంకొక దేవాలయం ఉంది. యేసు ప్రభు ఆ దేవాలయాన్ని శుద్ధి చేశాడు, దొంగల గుహగా ఉన్నది. మనం శుద్ధి చేయాల్సిన దేవాలయం ఒకటి ఉంది. ఏమిటి అంటే పౌలు భక్తుడు చెప్పాడు, మీ దేహము దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదనియు మీరు ఎరగరా అన్నాడు. మన జీవితం, మన దేహం, మన హృదయం దేవుని ఆలయం. ఈ ఆలయం అనేటువంటి మన జీవితాన్ని మనం ఎలా దొంగల గుహగా చేసామో తెలియదా? ఎన్ని ఆ లోక సంబంధమైనటువంటి పాప ఆలోచనలు, నీ హృదయం నిండా పాపపు ఆలోచనలు, నీ మనస్సు నిండా పాపపు ఆలోచనలే, దొంగల గుహ అయిపోయింది. అక్రమ క్రియలో వీటన్నిటి చేత నీ దేహము, నీ హృదయం కల్మషం చెందిపోయింది, దొంగల గుహ. దేవుని ఆరాధించాల్సినటువంటి నీ జీవితంలో ఆరాధన లేదు.